విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది వైసీపీ నేతలు అక్కడ కార్యక్రమం చికెన్తో భోజనాలు పెట్టడం కరెక్టేనంటారు?
వాళ్ళకి నైతిక విలువలు, హిందూ సాంప్రదాయాలు, హిందూ ధర్మం గురించి వాళ్ళకి ఏం తెలియదండి. వాళ్ళు ఏంటంటే మనసులో ఒక ఒక దేవుడు, బయటకో దేవుడు. అసలు వాళ్ళు తీర్థం తెలుసుకోవడం తెలీదు, ఆ తీర్థం విలువ ఏంటో తెలీదు, ఒక ప్రసాదం విలువ ఏంటో తెలీదు, వాళ్ళకి ఏమీ తెలియదు. అలాంటిది వాళ్ళకి చికెన్ తప్ప వాళ్ళకి ఇంకేం గుర్తొస్తుంది? మన ఇప్పుడు మన వినాయకుడిని నవరాత్రులు చేశారంటే వీళ్ళంతా కుర్రవాళ్ళు, వాళ్ళు ఎంత సాంప్రదాయంగా, ఎంత పద్ధతిగా, ఎంత మంచిగా చేస్తున్నారంటే చాలా విలువలతో కూడినట్టు చేస్తున్నారు.
అంటే చికెన్తో భోజనాలు పెట్టడం అసలు వైసీపీలు కరెక్టేనంటారు?
అలా కరెక్ట్ కాదు. అదే చెప్తున్నాను కదా, గత ఐదు సంవత్సరాల్లో గణేష్ పందిర్లు పెట్టుకుంటామని ఈ కుర్రవాళ్ళంతా వెళ్ళి అడిగితే వాళ్ళు అసలు పర్మిషన్ కాదు కదా, ఎంత ఇబ్బందులు పెట్టేవారంటే అంత ఇబ్బందులు పెట్టేవారు గత ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ప్రతి సందుకు ఒక వినాయకుడు ఉన్నారు, అడుగడుగునా వినాయకుడు. వినాయకుడు ఉత్సవాలు కుర్రోళ్ళు ఎంత ఆనందంగా చేసుకుంటున్నారు. మేం కాదు, కుర్రోళ్ళని అడగండి. Free current, no permission, no restrictions అలా ఇచ్చారు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఆయనకంటూ ఒక విజన్ ఉంది, ఒక పద్ధతి తెలుసు. ఏదంటే ఎక్కడికైనా వెళ్ళినా, బ్రహ్మోత్సవాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే దంపతులు సతీ సమేతంగా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దంపతులతో సతీ సమేతంగా వెళ్తారు. వీళ్ళకేం తెలుసండి, ఆ విలువలు తెలియదు కాబట్టి చికెన్ బిర్యానీతో భోజనాలు పెట్టారు.
అంటే అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు అలా చేయటం కరెక్టేనంటారు అసలు?
వాళ్ళు కరెక్ట్ కాదని చెప్తున్నాం కదా, వాళ్ళకి కరెక్ట్, మనకు కరెక్ట్ కాదు. అది ఎవరు తెలుసుకోవాలి? ప్రజలు తెలుసుకోవాలి. అంటే మన సాంప్రదాయాన్ని, మన విలువల్ని, మన నైతిక విలువల్ని వాళ్ళు ఎలాగా కాపాడుతున్నారు, ఎలా చేస్తున్నారు. వాళ్ళు డప్పాలు కొట్టుకుంటారు, ఏంటంటే అప్పటికప్పుడు బొట్టు పెట్టుకుంటారు, అప్పటికప్పుడు నటిస్తారు. సినిమాల్లో నటించడం కాదండి, జగన్ గారు నటిస్తారు. జగన్ గారు మిస్సెస్ ఏ పందిర్లోకి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టడం తెలిసేమో అడగండి, ఆవిడకి తెలియదు. ప్రసాదం ఏంటంటే పెద్ద వెంకటేశ్వర స్వామి తిరుపతిని కిందగా ఏంటంటే చేతిలో వాళ్ళ నాయకత్వం ఉంది కాబట్టి ఆ గవర్నమెంట్ లో తిరుపతి సెట్ చేసి ప్రసాదాన్ని పక్క నుంచి పడేసింది. ఆవిడకి ఆ విలువలు తెలియదు కాబట్టి ఏంటంటే వాళ్ళ వాళ్ళకి నీసులు పెట్టడం, నీసులు చేయడం అదే తెలుసు. మన దేవుళ్ళని గౌరవించడం చేయడం వాళ్ళకి అసలు తెలియదు, రాదు, తెలుసుకోరు, అంతే.
అదే పక్కన ఏదో పెట్టుకున్నారు, కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
దేనికి వీళ్ళకిలాగా గ్రీన్ స్టెంట్లేసి జనాలు చూపించినట్టు అందరూ చూపిస్తారా? అంత అవసరం ఏమొచ్చింది? భగవంతుడిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయవలసిన అవసరం ఎవ్వరికీ ఉండదండి. అంటే భగవంతుడు అంటే ఒక భయం భక్తి ఉంది జనాలకి, అది ఆ భయం భక్తి లేదు కాబట్టి అలా ప్రవర్తించారు కాబట్టి, అలా విచక్షణ జ్ఞానం లేకుండా పోయారు కాబట్టి అనకూడదు. కానీ నీరు కొట్టుకుపోయినట్టు పదకొండు దిగజారిపోయాయి. ఇంకా దిగజారడానికి ఏమీ లేదు, జీరో తప్ప. ఇదే పద్ధతి మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితికి కూడా వాళ్ళు అలా ప్రవర్తిస్తే కనీసం ఆ జెండా కూడా కనిపించకుండా మా భగవంతుడు, మా వినాయక స్వామి ఆయన లంబోదరుడు గ్యారంటీ చేస్తాడండి.